నమస్కారం రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకందిస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. ప్రకృతి సేద్యానికి ప్రాధాన్యత ఇస్తున్న శ్రీకాకుళం జిల్లా రైతుల అనుభవాలు, మిల్లెట్స్ ప్రాసెసింగ్ యూనిట్లతో కలిగే ప్రయోజనాలపై తిరుపతి ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త సలహాలు, సూచనలతో పాటు వెదురు సాగు చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్న అనంతపురం జిల్లా రైతుపై ప్రత్యేక కథనాన్ని ఇవాల్టి కార్యక్రమంలో చూసేద్దాం పదండి. ఆర్థిక పరంగానే కాదు, పర్యావరణ హితమైన పంట వెదురు. అడవుల్లో పెరిగే ఈ ఆకుపచ్చని బంగారపు పంట కరువుసీమ రైతులకు సిరులు కురిపిస్తోంది. మార్కెట్లో డిమాండ్ ఉండడం, సుమారు పదిహేను వందల రకాలుగా వెదురు ఉపయోగపడుతుండటంతో ఈ మధ్యకాలంలో దీన్ని సాగు చేసేందుకు రైతులు ఆసక్తి చూపిస్తున్నారు. నమ్మకమైన ఆదాయం అందించే పంట కావడంతో అనంతపురం జిల్లాకు చెందిన రైతు వంశీకృష్ణారెడ్డి తన పదెకరాల పొలంలో వెదురు సాగు చేస్తున్నారు. చీడపీడల బెడద లేకుండా తక్కువ సమయంలోనే తక్కువ ఖర్చుతో వెదురు సాగుతో లాభాలు ఆర్జించవచ్చని చెబుతున్న రైతు వంశీకృష్ణారెడ్డిపై ప్రత్యేక కథనం ఇప్పుడు మీకోసం. అనంతపురం జిల్లా గుమ్మగట్ట మండలం గొల్లపల్లి గ్రామానికి చెందిన వంశీకృష్ణారెడ్డి ఎంబీఏ, ఎల్ఎల్బి చదివారు. అనంతరం బళ్ళారిలో ఓ ప్రైవేట్ ఉద్యోగం కూడా చేసేవారు. కరోనా విజృంభణ సమయంలో ఉద్యోగం వదిలి స్వగ్రామానికి చేరుకున్న వంశీకృష్ణ వ్యవసాయం వైపు మక్కువ చూపారు. అయితే తోటి రైతులు పండించే పంటలను కాకుండా ఈ రైతు వెదురు సాగు చేయాలని నిర్ణయించుకున్నారు. కర్ణాటకలోని హోసూరు ప్రాంతం నుంచి టిష్యూ కల్చర్ వెదురు మొక్కలను సేకరించారు. బల్కోవా, న్యూటన్ అనే రెండు రకాలకు చెందిన పదివేల మొక్కలను రెండు లక్షల రూపాయలతో కొనుగోలు చేశారు. తనకున్న పదెకరాల పొలంలో మొక్కలను నాటారు.
వాటర్ అంతా వెళ్ళేసి ఇక్కడ ఏరియాలో అంతా తక్కువైపోయింది, బావిలన్నీ డ్రై అయిపోయినాయి. ఫాదర్ వాళ్ళంతా డిసైడ్ అయ్యేసి బెంగళూరు బళ్ళారికి వెళ్ళిపోయినాము. ఆ ఎడ్యుకేషన్ అని నా ఎడ్యుకేషన్ అంతా అక్కడే అయింది. నాది ఎంబీఏ ఎల్ఎల్బి కూడా అయిపోయింది. జిందాల్ హాస్ హాస్పిటల్లో హెచ్ఆర్ హెడ్గా పనిచేస్తూ ఉంటే అసిస్టెంట్ మేనేజర్ అక్కడ నేను వర్క్ చేసేవాడిని. తర్వాత కరోనా వచ్చాక డీసీ వాళ్ళు మన హాస్పిటల్ అనేది అక్వైర్ చేసుకున్నారు. ఆ టైంలో కంటిన్యూ చేసేది ఉండింది నాకు. బట్ మా పేరెంట్స్ అంతా కలిసేసి మా డిస్కషన్ చేసేసి వాపస్ వచ్చాను గొల్లపల్లికి. మా ఊరి ల్యాండ్స్ అన్నీ ఉన్నాయి, డెవలప్ చేద్దామని వచ్చాము. డెవలప్ చేస్తూ చేస్తూ ఒక ప్రాజెక్ట్ పెట్టుకుందాము, ఏదైనా ఒకటి పెద్దగానే ప్రాజెక్ట్ పెట్టుకుందాము అనేసి మన స్టార్టింగ్ వచ్చినప్పుడు కొద్దిగా వెజిటేబుల్స్ అవన్నీ స్టార్ట్ చేసుకున్నాను. అదెందుకో నాకు నచ్చలేదు, ఎందుకంటే లాటరీ సిస్టమ్ లాగానే ఉంది అంతా చూస్తుంటే. ఒక్కసారి వచ్చిందంటే మూడు సార్లు వెనక్కి పోవాల్సిందే. మనకి ఎంత వచ్చిందో అంత పెట్టుబడి అంతా మళ్ళీ ఆదానికే పెట్టేదే అయిపోయింది. దానికి అంత ప్రాజెక్ట్ లెక్క వేరేవన్నీ పంటలు చూసాము. పెద్ద పెద్ద క్రాప్స్ కూడా, టీక్ కానీ, మహాగణి కానీ, ఇవన్నీ శాండ్ల్వుడ్ కానీ ఇవన్నీ చూసాము. ఇవన్నీ చూసాక కొద్దిగా ఎందుకు నాకు నచ్చలేదు. చాలా వెయిటింగ్ పీరియడ్ చాలా ఉండింది. వెయిటింగ్ పీరియడ్ కాకుండా నెక్స్ట్ మళ్ళీ మొక్క కొత్తది వేయాలా, తీసాక మళ్ళా సాగు మళ్ళీ సాగు చేయాలా, కొత్తగా వేయాలా అని ఇది నేషనల్ బంబు మిషన్ కింద మన మోదీ గారు ఇదన్నీ నేషనల్ బంబు మిషన్ ముందు తీసుకుపోని అని చెప్పేసి వాళ్ళ ఐడియా వాళ్ళు పెట్టారు. ఎందుకంటే కొద్దిగా చైనాది ప్రాబ్లం అయింది మనకి వచ్చాక అక్కడ నుంచి ఆ టైంలో. ఈ ప్రాజెక్ట్ చేస్తూ చేస్తూ మాకు ఇది బ్యాంబూది వచ్చింది. ఈ దాంట్లో ఏ వెరైటీ బాగుంటుందని లోకల్గా మనకి బాగా పెరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఆల్మోస్ట్ ఎడారి ఉన్నట్లే, ఇంత పచ్చగా ఉండాలంటే కూడా కష్టమే మనకు. వేరే ఏమైనా పెట్టినా కొద్దిగా ఎండ, మనకి బోర్వెల్ వాటర్ లేదు అంటే అయిపోయింది. ఆ బోర్వెల్ కూడా ఎవ్రీ టైం కొద్దిగా ప్రాబ్లమ్ ఇస్తూనే ఉంటాయి. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఒకసారి ఇలాగే ఇచ్చింది. అప్పుడు టెంకాయ చెట్లు కానీ అన్నీ చాలా ఎండుకుపోయేసాయి మన తోటలో అవి టెన్ ఇయర్స్ బ్యాక్ అంటే అనుకుంటాను. నాకు వచ్చినప్పుడు దాని గురించి సాగు చేసేది అవన్నీ గురించి కూడా నాకు తక్కువనే అవగాహనము. పెట్టుకున్నాక ఎలా అంటారంటే, మీరు చిన్న అబ్బాయిని బావిలో తోసేస్తే ఈత వాడే నేర్చుకుంటారంటారు కదా, అలాగే నేను జంప్ చేసేసినాను బావిలోకి సాగు చేసేదానికి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్చుకుంటా నేర్చుకుంటా ఇది బాగుంటుంది అని చెప్పేసి బ్యాంబూ సెలెక్ట్ చేసుకున్నాము. బ్యాంబూ మిషన్ కింద మనకి హార్టికల్చర్ ఆఫీసర్ దస్తగిరి గారు కూడా ఐడియా ఇచ్చి వాళ్ళు కూడా ఐడియా చెప్పారు. ఇది మనకి శాంక్షన్స్ కూడా వస్తాయి, అమౌంట్స్ వస్తాయి అని చెప్పి ముందు ముందుకు తీసుకుని వెళ్ళారు. తర్వాత వస్తూ వస్తూ అంత బీమా అనేసి అంటారు లోకల్ లాంగ్వేజ్లో, బంబూసా బల్కోవా ఆ వెరైటీ పొడుకుతా ఉన్నాము. వస్తూరులో మనకు దొరికింది అది. డిస్టెన్స్ తక్కువ అవుతుంది కదా అని మేము ఇక్కడే తీసుకున్నాం. బెంగళూరు దగ్గర వస్తూరు అని ఉంది, ఆ వస్తూరులోనే తీసుకున్నాము. జినివిన్ అనే కంపెనీ ఉంది, ఆ దాంట్లోనే తీసుకున్నాము. తర్వాత ఇదంతా ప్రాసెస్ అవుతూ వాళ్ళతో మాట్లాడుతుంటే న్యూటన్స్ వేసుకోండి, మేము యాక్చువల్లీ టుల్డా వెళ్ళాలి అని, బంబూసా టుల్డా వెళ్ళాలి అని అనుకున్నాం ఫస్ట్. తర్వాత న్యూటన్స్ వెళ్ళండి, అది మన ఏరియాకి తొందరగా పెరుగుతుంది, టుల్డా సెవెన్ ఇయర్స్ పడుతుంది మాకు అగరబత్తి కోసం కా పోతారంటే అని చెప్పారు. న్యూటన్స్ కూడా వేసాం మన దాంట్లో. రెండు five thousand five thousand plants తీసుకొచ్చాం టెన్ ఏకర్స్కి. ఫైవ్ ఒక ఒక చెట్టు నుంచి ఇంకొక చెట్టుకు ఐదు అడుగులు ఫైవ్ ఫీట్ డిస్టెన్స్ పెట్టాము.
మధ్యలో డిస్టెన్స్ వచ్చేసి పది, ఫైవ్ బై టెన్ అంటారు, ఆ ప్రకారంగా పెట్టాను.
కేవలం ఒకే పంటపై ఆధారపడకుండా వెదురు తోటలో అంతర పంటల సాగుకు శ్రీకారం చుట్టారు. మునగ వంటి పంటలు సాగు చేస్తున్నారు. రెండో విడతలో మరో పదెకరాలలో టుల్డా రకం వెదురు సాగు చేసేందుకు సిద్ధమయ్యారు ఈ సాగుదారు. ఎంచుకున్న రకాన్ని బట్టి పంటకాలం ఆధారపడి ఉంటుందని, బల్కోవా రకం మూడున్నర సంవత్సరాల వ్యవధిలో కోతకొస్తుందని, న్యూటన్ రకం నాలుగేళ్లలో కోతకొస్తుందని రైతు వంశీకృష్ణారెడ్డి చెబుతున్నారు. చీడపీడలు సోకని పంట వెదురని, క్రిమిసంహారకాలు వాడాల్సిన అవసరం లేదంటున్నారు.
వచ్చేసి బంబూసా బల్కోవా అనేసి భీమా అంటారు మన లోకల్ లాంగ్వేజ్లో, ఇండియన్ లాంగ్వేజ్లో భీమా అంటారు. భీమా అంటే భీమా అంత శక్తి ఉంది అని అర్థం దానికి. ఎందుకంటే దాంట్లో తొళ్ళు తక్కువ ఉంటుంది, మాస్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. మాస్ కంటెంట్ ఎక్కువ వచ్చినప్పుడు ఇది యూసేజ్ చాలా వరకు యూసేజ్ అవుతుంది. ల్యాడర్స్కి కానీ, ఫర్నిచర్కి కానీ, హౌస్ కన్స్ట్రక్షన్స్ కానీ, ఈవెన్ పిల్లెట్స్ చేసేదానికి కానీ, agriculture ప్రోడక్ట్స్ లైక్ ఇది ఏదైనా సపోర్ట్ ఇచ్చేదానికి కానీ అన్నిట్లకి యూజ్ అవుతుంది ఈ వెరైటీ. ఇది వచ్చేసి మేము ఇంకొక ఐడియా కూడా చేసాము. ఇదంతా ఈ కవర్స్ ఉంటాయి, ఇదంతా కూడా ఇవి కొద్దిగా పెద్దగానే వస్తాయి. ఈ కవర్స్తో చిన్న బౌల్స్ వస్తాయి, లేకుంటే దీపాలు అలాంటివి ట్రై చేయాలని పెట్టుకున్నాము. ఈ ప్లాస్టిక్ ఆప్షనల్ ఈ మొక్క నుంచి చేసుకోవచ్చు మనం. చిన్న చిన్న బౌల్స్ కానీ, కాఫీ కాఫీ చిన్న కప్స్, పెద్ద కప్స్ కాదు, చిన్న కప్స్ చేసుకోవచ్చు. ఇది మల్టిపుల్ ఆప్షన్ అండి, దానికి ఏమి ఇది లేదు. మీరు బా రైతులు మనము ఫుల్గా పెట్టుకోలేకుండా బార్డర్కి పెట్టుకోవచ్చు. బార్డర్ పెట్టుకుంటే ఒక్క మొక్క ఐదు నుంచి ఆరు ఎనిమిది వరకు మనకు దిగుబడి వస్తుంది. బొంబులు ఒక్క బొంబు యాభై రూపాయలకి అమ్మినా కూడా మనకేమి నష్టం లేదండి. యాభై ఐదు ఇంటూ యాభై ఎంత అయింది చూడండి, నూట యాభై వరకు మనకు ఒక్క చెట్టు నుంచే వస్తుంది. అలాగే వన్ ఒక ఎకరా వేసుకున్నారనుకోండి, అరౌండ్ ఐదు లక్షల వరకు తీసుకోవచ్చు మీరు. అలాగా ఒక ఎకరాకి వెయ్యి నుంచి వెయ్యి రెండు వందలు, వెయ్యి ఆరు వందలు కూడా పోతారు. వెయ్యి రెండు వందలకి యావరేజ్గా మొక్కలు పోతాయి. మొక్క ఈ విధానం కూడా ఎలా అంటే ఐదు బై ఐదు, ఒక చెట్టు నుంచి ఒక ఇంకొక చెట్టుకి ఐదు, డిస్టెన్స్ వచ్చేసి పది పెట్టుకుంటే చాలండి. ట్రాక్టర్ పోయి తీసుకొని వెళ్ళేదానికి అన్నిటికీ వస్తుంది. అంతర్ పంటగా మునగ కూడా పెట్టాను నేను. మునగ సాగు కూడా అవుతా ఉంది. అప్పుడే నాకు క్రాప్ వచ్చేసిందండి మునగది. మునగ వచ్చేసి ఈ పౌడర్ చేసేసి బెంగళూరు కూడా ఇచ్చేస్తున్నాను, అమ్మేస్తున్నాను. ఇదంతా మునక్కాయలు లోకల్ మార్కెట్కి పోతున్నాయి. ఇంకా కొద్దిగా ఎక్కువ ప్రొడక్షన్ అయినాక మునగ హైదరాబాద్కి అలాగే పంపించాలని అనుకున్నాను. ఇవే ఒక రెండు వేల నుంచి మూడు వేల వరకు ఉన్నాయి.
ప్రపంచంలో వెదురును ప్రధానంగా ఉత్పత్తి చేస్తున్న మన దేశం చైనా తరువాత రెండో స్థానంలో ఉంది. అస్సాం రాష్ట్రంలో వెదురును ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు. కంచెల నుంచి ఇళ్ల నిర్మాణాల వరకు, గృహ అలంకరణలు, సంగీత సాధనాల నుంచి ఫర్నిచర్ సామాగ్రి వరకు, మొక్కలకు ఊతం కర్రలుగా వ్యవసాయంలో ఉపయోగించడం దగ్గర నుంచి కాగితం పరిశ్రమల వరకు వెదురు వినియోగం విపరీతంగా ఉంది. అందుకే ఆకుపచ్చని బంగారంగా ఈ పంటను అభివర్ణిస్తున్నారు రైతులు. మామిడి, సపోటా, జామ, అరటి, దానిమ్మ పంటలు చేతికి వచ్చే వరకు నమ్మకం లేని పరిస్థితులు నెలకొన్నాయి. వెదురు సాగులో ఆ ప్రశ్న ఉత్పన్నం కాదని రైతు ధీమా వ్యక్తం చేస్తున్నారు. దీర్ఘకాలిక పంటగా నమ్మకమైన లాభాలు తెచ్చిపెట్టే వెదురు సాగుకు జిల్లాలో అనువైన నేలలు ఉన్నాయని రైతు చెబుతున్నారు. మొక్కలు పెద్దవైన అనంతరం అంతర పంటలుగా అల్లం, పసుపు వంటి పంటలను వేసుకోవచ్చని చెబుతున్నారు.
బంబూసా బల్కో వచ్చేసి నార్మల్గానే స్ట్రైట్ వెళ్తాయి, సైడ్స్ తక్కువ ఉంటాయి. ఇవి సైడ్స్ ఎక్కువ వెళ్తాయి. ఇది వచ్చేసి బంబూసా న్యూటన్స్ అంటారు, అగరబత్తికి వాడతారు ఇవి. ఇవన్నీ కటింగ్ సైడ్స్ అన్ని తీసేసి స్ట్రైట్గా వచ్చినవి ఇంత ఇంత డిస్టెన్స్ ఉంటాయి కదా, ఇది ఇంకా ఎక్కువ డిస్టెన్స్ పోతుంది. ఇది ఫోర్ ఫోర్ ఇయర్స్కి వస్తుంది మనకి ప్రోడక్ట్ చేతికి. ఫోర్త్ ఇయర్ వచ్చినప్పుడు కటింగ్స్ చేసుకునేసి, అంటే ఈ మొలకలో ఇంకా రెండు వేరే కొత్త వస్తాయి కదా రైజోమ్స్, అవి పైకి పోతాయి. ఫుల్ హైట్లో వెళ్ళినప్పుడు అవి కట్ చేసుకొని అగరబత్తి కోసం వాడతాము. ఫర్నిచర్కి వాడవచ్చు, కొద్దిగా స్మూత్ ఉంటుంది, హార్డ్ ఉండదు కంపేర్ టు భీమా భీమా బల్కోవా అంటారు కదా, ఆ దానికి హార్డ్ కొద్దిగా తక్కువ ఉంటుంది. డ్రై చేసినప్పుడు అన్నీ ఒకటే హార్డ్నెస్ వచ్చేది ఒకటే, బట్ తొళ్ళు ఉంటుంది దాంట్లో, దాంట్లో తొళ్ళు తక్కువ ఉంటుంది.
వెదురుకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉందని, టన్ను ధర మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయల వరకు పలుకుతోందని రైతు చెబుతున్నారు. ఎకరాకు నలభై టన్నుల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉండడంతో ఎంత లేదన్నా లక్షా నలభై వేల వరకు ఆదాయం వస్తుందని రైతు అంచనా వేస్తున్నారు. సాంప్రదాయ పంటలకు భిన్నంగా తక్కువ పెట్టుబడితో తక్కువ కాల వ్యవధిలో దీర్ఘకాలిక పంటల సాగుకు కృషి చేస్తున్న వంశీకృష్ణని స్థానికులు అభినందిస్తున్నారు. ఈ రైతు దారిలోనే వెదురు సాగుకు ఆసక్తి చూపుతున్నారు.
దీన్ని చూసినప్పటి నుంచి నేను కూడా పెట్టాలని ఆశాభావంతో ఉన్నాను. దీనివల్ల మనకి ఇప్పుడు తోటల్లో కంచెకి ఇప్పుడు జాలరాకి దానికి చాలా ఖర్చు చేస్తున్నాము. దీన్ని ఒక మనం బార్డర్లో వేసుకోవడం వల్ల దీనివల్ల మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. దీనివల్ల మనకి పశువులు కానీ మరి ఇతర జంతువులు కానీ వెదురుగా గాలి కానీ ఒకవేళ వేగంగా గాలుల్లో కూడా ఇది చా చాలా తటస్థంగా నిలబడతా ఉంది. దీనివల్ల మనకి చాలా ఉపయోగంగా ఉంది. దీనివల్ల ఇంకోటి ఏమిటంటే మనకి ఎరువులతో కానీ ఇతర మందులతో కానీ మనకి అవసరం లేదు. ఇది ఒకసారి నాటిన తర్వాత యాభై నుంచి అరవై సంవత్సరాల వరకు ఉంటుంది. మన కుటుంబాల తరాలు వాళ్ళు కూడా దీన్ని యూజ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఇవల్ల వచ్చే ఆకులతో కానీ మనం చిన్న చిన్న పానీపూరి బండిల దగ్గర చిన్న కప్స్ మాదిరిగా, మళ్ళీ భోజనానికి అవసరమైన ప్లేట్స్ విధంగా కూడా ఇతర రకాలకు కూడా యూజ్ చేసుకోవచ్చు. దీనివల్ల వేస్ట్ అంటూ ఏమీ లేదు. ప్రతి ఒక్కటి ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్క రైతుకు చాలా ఉపయోగపడుతుంది. దీనివల్ల ఒక్కసారి నాటిన తర్వాత మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. దీన్ని మనం పెంచుకోవడం వల్ల కూడా వర్షాలు ఎక్కువైనా వర్షాలు లేకపోయినా కూడా ఇది కొంచెం తట్టుకోగలదు. ఒకసారి మన అనంతపురం జిల్లాలో వర్షాలు చాలా తక్కువ అవుతాయి. అలాంటి టైంలో దీన్ని ఒకసారి మనము వేసుకున్న తర్వాత ఇది చాలా ఉపయోగంగా ఉంటుందని రైతుకి నేను సూచిస్తున్నాను.
ఎప్పుడూ మూస ధోరణిలో పక్క రైతు పండించే పంటలను సాగు చేయడమే కాకుండా వాణిజ్యపరమైన ఆలోచనలతో రైతులు ఇలాంటి పంటలు సాగు చేస్తే తప్పక లాభాలు దక్కుతాయని వంశీకృష్ణ ధీమా వ్యక్తం చేస్తున్నారు. తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ఆరోగ్యవంతమైన నేల, పంట, ఆహారం ఇదే రైతు లక్ష్యంగా మారుతోంది. రసాయనాల సాగుకు స్వస్తి పలికి సహజ సేద్యం వైపు సాగుతున్నారు శ్రీకాకుళం జిల్లా సాగుదారులు. రసాయనాలు వద్దు, ప్రకృతి సేద్యమే ముద్దు అని రైతులను ప్రకృతి సాగు వైపు ప్రోత్సహిస్తున్నారు వ్యవసాయాధికారులు. సాగులో సలహాలు, సూచనలు అందిస్తూ మెళకువలను నేర్పుతూ అధిక దిగుబడులు పొందేలా భరోసా కల్పిస్తున్నారు. కేవలం సలహాలకు మాత్రమే పరిమితం కాకుండా క్షేత్రస్థాయిలో ప్రకృతి ఎరువులను, కషాయాలను ఎలా తయారు చేసుకోవాలో ప్రత్యేకంగా మహిళలకు, రైతులకు శిక్షణిస్తున్నారు. ఆ వివరాలను ఇప్పుడు చూద్దాం. రసాయనాలతో సహజత్వం కోల్పోతున్న భూముల్లో తిరిగి సత్తువను పెంచేందుకు ప్రకృతి మార్గాన్ని ఎంచుకున్నారు శ్రీకాకుళం జిల్లా రైతులు. రసాయనాల సాగుతో పొంచి ఉన్న ప్రమాదాన్ని, రైతుకు కలిగే నష్టాన్ని గుర్తించి ప్రకృతి సేద్యమే సరైన మార్గమని ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. ఇప్పుడిప్పుడే జిల్లాలో ప్రకృతి వ్యవసాయం పుంజుకుంటోంది. సాగు విస్తీర్ణం పెరుగుతోంది. ఈ నేపథ్యంలో జిల్లా వ్యవసాయాధికారులు క్షేత్రస్థాయిలో ప్రకృతి సాగుపైన అవగాహన కార్యక్రమాలు, శిక్షణా తరగతులు నిర్వహిస్తూ రైతులను మరింతగా ప్రోత్సహిస్తున్నారు. తాజాగా పాతపట్నం మండలంలోని రైతులకు ప్రకృతి ఎరువులను ఏ విధంగా తయారు చేసుకోవాలో అవగాహన కల్పించారు వ్యవసాయ అధికారులు. బ్రహ్మాస్త్రం, అగ్నాస్త్రం, జీవామృతం వంటి ఎరువులు పంటల సాగులో ఏ విధమైన ప్రభావాన్ని చూపుతాయో వివరించారు.
మొదటగా నీమాస్త్రం చాలా చిన్న చిన్న పురుగులు ఉపయోగి చంపడానికి ఉపయోగించుకుంటాం. కానీ కొన్నిసార్లు పెద్ద పురుగులు అనేవి వస్తూ ఉంటాయి. వాటి సమస్య నివారించుకోవడానికి ముఖ్యంగా మనం బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగిస్తూ ఉంటాం. ఈ బ్రహ్మాస్త్రానికి ముఖ్యంగా మనం ఐదు రకాల ఆకులను ఉపయోగించుకుంటాం. ఆముదం కానీ, కానుగ, జామ, సీతాఫలం, వేప మొదలగు ఆకుల్ని మనం కషాయం చేయడానికి ఉపయోగించుకుంటాం. ఏదైనా ఒక ఐదు ఆకులు మనం ఉపయోగించుకొని రెండు నుంచి మూడు కేజీల వరకు ఆకుల్ని మెత్తగా రుబ్బి వాటిని పదిహేను లీటర్ల మావు మూత్రంలో కలిపి ఒక పెనంలో వేసి మరగబెట్టి మూడు పొంగులు వచ్చినంత వరకు మరగబెట్టిన తర్వాత మనకి బ్రహ్మాస్త్రం తయారవుతుంది. దీన్ని మనం వంద లీటర్లు నాలుగు నుంచి ఐదు లీటర్ల బ్రహ్మాస్త్రాన్ని వేసి పిచికారీ చేసుకుంటే పంటలో వచ్చే పెద్ద పెద్ద పురుగులు ఏవైనా సరే దీని ద్వారా సంహరించుకోవచ్చు. ప్రకృతి వ్యవసాయంలో రాజీలేని సూత్రాలని ముఖ్యంగా ఉపయోగిస్తాం. దానిలో ఏంటంటే పసుపు తెల్లి పళ్ళాలు, పక్షిస్థావరాలు, అలాగే ఫెర్మోన్ ట్రాప్స్, ఇలాంటి రాజులేని సూత్రాలు, అలాగే గట్టుపైన ఎర్రపంటలుగా బంతి, ఆముదం పెట్టుకుంటాం. వీటి వల్ల ఏంటంటే ముఖ్యంగా పంట పంటకి పురుగు ఆశించకుండా ఆ ప్రథమ చికిత్స, అదే ఆ నివారణ చికిత్స కన్నా నివారణ ప్రథమ అనే దీనిలో ప్రకృతి వ్యవసాయంలో ఏంటంటే ఈ రాజులేని సూత్రాల ద్వారా ముందుగా అరికడతాం. ఒకవేళ దాని నుంచి కా కాని ఎడల ఈ అస్త్రాలను ఉపయోగించుకుంటాం. పంచగవ్య వాడతాము, అలాగే కోడిగుడ్డు నిమ్మ ద్రావణం వాడతాము, అలాగే సప్తధాన్యాకర కషాయం కూడా మనం వాడతాం. వీటి వల్ల ఏంటంటే గింజ నాణ్యత పెరిగి గింజ బరువు కూడా పెరుగుతుంది. తద్వారా మనకి దిగుబడి కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది.
ముందుగా రెండు వందల లీటర్ల నీటిని తీసుకుంటాం సార్. నీటిని తీసుకున్న తర్వాతను పది లీటర్లు ఆవు మూత్రం వేస్తామండి. రెండు కేజీలు ఆవు పేడ వేస్తామండి. రెండు కిలోలు శనగపిండి వేస్తామండి. రెండు కిలోల బెల్లం వేసుకుంటామండి. వేసుకున్న తర్వాత దీన్ని సవ్య దిశలో ఒక కర్రతో కలుపుకుంటాం. కలిపిన తర్వాతను రెండు రోజులు ఉంచిన తర్వాత ఈ ద్రవజీవామృతాన్ని పొలంలో పారవేయడం కానీ స్ప్రే చేయడం కానీ చేస్తామండి. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి కూడా ఈ ద్రవజీవామృతాన్ని స్ప్రే కానీ చేయొచ్చు. ఆ తర్వాత మన నీరు ఉంటుంది కదా, నీటిలో వేస్తే ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఈ ద్రవజీవామృతాన్ని అక్కడ పారబోయాలండి. పారబోస్తే ద్రవజీవామృతం వల్ల ఆ పంట చేలు కూడాను ఏపుగా ఉంటుంది. దానికి సారవంత భూమికి సారవంతం వస్తుంది.
ఈ తీరిక సమయంలోపు అనేది మనం అనేది ఈ బ్రహ్మాస్త్రం అవని, అగ్నాస్త్రం అవని, లేదనేసి అంటే విషముష్టి కషాయం అవని, ఈ ఆకులతో కలిసి మనం కానీ ఈ కషాయాలు కానీ తయారు చేసుకొని ముందుగానే మనం స్టోరేజ్ చేసుకుంటే అనేది మన పంటకి ఏ టైంలోపు అనేది ఏ పురుగు వ్యాపించినా వ్యాపించకపోయిన పరిస్థితుల్లో పైన ఒకసారి రెండుసార్లు అనేది ఈ కషాయాలను అనేది యూజ్ చేసుకోవాలండి. ఈ నేమాస్త్రం అనేది మినిమం అనేది పంట వేసినటువంటి ఇరవై రోజుల వ్యవధిలోపు అనేది ఒక పది కేజీల వేపాకులు తీసుకొని అనేది ఒక డ్రమ్ములో వేసుకొని అందులోపు అనేది ఒక రెండు కేజీల ఆవు పేడ వేసి ఒక పది లీటర్ల ఆవు మూత్రం వేసి వారం నుంచి పది రోజులు అనేది మురిగిన తర్వాత అనేది దాన్ని అనేది కంటిన్యూగా అనేది మరి ఇంకా వాటర్ కలపకుండా అనేది వడగట్టి అనేది ఒక ఎకరా పొలానికి అనేది మినిమము పదిహేను నుంచి ఇరవై రోజుల వ్యవధిలోపు అనేది ఒక్కసారి కానీ స్ప్రే చేసుకుంటే అనేది దోమపోటును ముందుగా నివారించవచ్చు.
ఈ కషాయాలు ఏం చేసామంటే ఫస్ట్ అనేది ఎకరాకి ఎకరాకి వచ్చి నాలుగు వందల కేజీలు ఘనజీవామృతం వేసి ఫస్ట్ దుక్కులో వేసి, దాని తరువాత పచ్చిరొట్ట ఎరువులు అనేవి పద్దెనిమిది నుంచి ఇరవై రకాలు సార్, ఇరవై రకాలు వేయడం వల్ల దాన్ని భూమి సారం పెరిగి దానివల్ల కూడా మాకు దానివల్ల కూడా ఆదాయం వచ్చింది సార్. ఆ పచ్చిరొట్ట ఎరువులో కూడా పశువులకు దానాగే కాదు సార్, దాని నుంచి తోటకూరని, పేజికాయలని ఇలా సార్ ఒకటి నుంచి నలభై ఐదు రోజుల్లాగా వచ్చే క్రాప్లు అవి ఎక్కువగా కాయ జాతి కంటే ఆకుకూర జాతి నుంచి అయితే మాకు రెండు వేల వరకు లాభం వచ్చింది సార్. దాని తర్వాత దాన్ని ఈ భూమి ఎరువుగా దున్నడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ రెండు వందల కేజీలు ఘనజీవామృతం వేసాము. ఘనజీవామృతం వేసిన తర్వాత విత్తన శుద్ధి చేసాము. విత్తన శుద్ధి అయిన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ డ్రమ్ సెట్టర్తోనే వేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం సార్.
పల్లె నుంచి పట్నం వరకు ప్రతి ఒక్కరూ చిరుధాన్యాలను ఆహారంగా తీసుకునేందుకు ఇష్టపడుతున్నారు. రైతులు కూడా వీటిని ప్రకృతి సిద్ధంగా పండించేందుకు ముందుకు వస్తున్నారు. అయితే పంట సాగు చేసిన రైతులకు పూర్తి స్థాయిలో డిమాండ్కు తగ్గట్లుగా ఆదాయం దక్కడం లేదు. కారణం, రైతులు పంట పండించగలుగుతున్నారే కానీ వాటిని ప్రాసెస్ చేసి ఉత్పత్తులుగా మార్చి విక్రయించలేకపోతున్నారు. దీంతో లాభమంతా దళారుల పాలవుతోంది. ఈ క్రమంలో తిరుపతి ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్తలు చిరుధాన్యాలను ప్రాసెస్ చేసే వివిధ రకాల ప్రాసెసింగ్ యూనిట్లను రైతులకు అందుబాటులోకి తీసుకువచ్చారు. తక్కువ ధరకే మిల్లెట్స్ను ప్రాసెస్ చేసి అందించే ఏర్పాట్లు చేశారు. మరి ఈ రీసెర్చ్ స్టేషన్లో ఎన్ని రకాల ప్రాసెసింగ్ యూనిట్లు అందుబాటులో ఉన్నాయి, వాటి పనితీరు ఎలా ఉంటుందో ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ ఎస్ కలీముల్లా గారి మాటల్లోనే తెలుసుకుందాం పదండి.
ఈ కొర్రలు, అండుకొర్రలు, ఊదలు వాటిని ప్రాసెసింగ్ చేసేందుకు రీజనల్ agriculture రీసెర్చ్ స్టేషన్లో మా దగ్గర కొన్ని పని వ్యవసాయ యంత్రాలు ఉన్నాయి. మొట్టమొదటగా శుద్ధి చేయ యంత్రం. అంటే రైతులు ఈ అండుకొర్రలను తీసుకొని వచ్చినప్పుడు ఈ అండుకొర్రల్లో రాళ్ళు, రప్పలు, చిన్న చిన్న మట్టి పెళ్ళలు ఉంటాయి. మరి వాటిని తీసివేసేందుకు శుద్ధి చేయ యంత్రాన్ని వాడవలసి ఉంటుంది. ఈ శుద్ధి చేయ యంత్రంలో రెండు హెచ్పి మరియు ఒక హెచ్పి మోటార్తో నడుస్తాయి. ఇందులో యాస్పిరేటర్ మరియు జల్లెళ్ళు ఉంటాయి. మరి మోటార్ నడిచేటప్పుడు ఈ యాస్పిరేటర్, జల్లెళ్ళు తిరుగుతూ ఈ కొర్రల్లో ఉండేటువంటి ఈ చెత్తా చెదారాన్ని వేరు చేయడం జరుగుతుంది. ఇది గంటకు దాదాపు రెండు వందల నుంచి రెండు వందల యాభై కేజీల చిరుధాన్యాలను శుద్ధి చేయడం జరుగుతుంది. మరి రెండవ యంత్రము పొట్టుతీ యంత్రము. ఈ పొట్టుతీ యంత్రంలో రెండు రకాలు ఉన్నాయి. సింగిల్ స్టేజ్ డీహల్లర్ అని, మరి డబుల్ స్టేజ్ డీహల్లర్ అని రెండు రకాలైనటువంటి యంత్రాలు ఉన్నాయి. సింగిల్ స్టేజ్ డీహల్లర్ అయితే త్రీ హెచ్పి మోటార్తో నడుస్తుంది. అందులో దాని కెపాసిటీ గంటకు దాదాపు యాభై నుంచి అరవై కేజీలు. మరి డబుల్ స్టేజ్ డీహల్లర్ అయితే ఏడున్నర హెచ్పి మోటార్తో నడుస్తుంది. దాని కెపాసిటీ దాదాపు గంటకు నూరు నుంచి నూట యాభై కేజీలు. అంటే పొట్టు ఈ చిరుధాన్యాల మీద ఉండేటువంటి పొట్టును అది వేరు చేయడం చేస్తుంది. అలా చేయంగా వచ్చినటువంటి దానికి తర్వాత శుద్ధి చేయవలసి ఉంటుంది. ఒకవేళ కొర్రలు కాకుండా ఈ అండుకొర్రలు కానీ వరిగలు కానీ ఉండేటట్టయితే వాటి మీద ఉండేటువంటి పొట్టు చాలా గట్టిగా ఉంటుంది. మరి ఆ పొట్టును తీయాలంటే ఈ డీహల్లర్ యూనిట్లో చాలా కష్టము. అటువంటి సమయంలో మనము ఇంకొక మిషన్ ఉంది. ఆ మిషన్ పేరు మెత్తబరిచే యూనిట్, లేకపోతే పై పొట్టు ఈ బ్రాన్ సపరేటర్ అంటారు. అటువంటి యూనిట్ను వాడవలసి ఉంటుంది. మరి దాని కెపాసిటీ గంటకు నలభై కేజీలు. అందులో ఈ టఫ్గా ఉండేటువంటి ఈ అండుకొర్రలు కానీ ఈ వరిగలు కానీ వేసినట్టయి వేసి ఒక ఐదు నిమిషాలు ఉంచినట్టయితే దాని మీద ఉండేటువంటి పొట్టు మెత్తపరచడం జరుగుతుంది. డబుల్ స్టేజ్ డీహల్లర్లో దాని గంటకు పనితనము నూరు నుంచి నూట యాభై కేజీలు. ఇది ఏడున్నర హెచ్పి మోటార్తో నడుస్తుంది. ఇందులో మనము కొర్రలు కానీ అండుకొర్రలు కానీ వాటిని వేసినట్టయితే బియ్యమును మరి దాని మీద ఉండేటువంటి పొట్టును వేరు చేయడం జరుగుతుంది. అలా చేసిన తర్వాత ఒకవేళ టఫ్ గ్రెయిన్స్ అంటే వరిగలు కానీ అండుకొర్రలు కానీ ఉండేటట్టయితే వాటిని మెత్తబరిచే యంత్రము లేకపోతే పైన ఉండేటువంటి ఈ తౌడును తీసేటువంటి యంత్రాన్ని వేయవలసి ఉంటుంది వేయాల్సి ఉంటుంది. అది గంటకు దాదాపు నలభై కేజీల ధాన్యాన్ని మెత్తపరచడం జరుగుతుంది. అలా చేసిన తర్వాత డబుల్ స్టేజ్ డీహల్లర్లో వాడవలసి ఉంటుంది. అలా డబుల్ స్టేజ్ డీహర్లో వచ్చినటువంటి మనకు బియ్యము తర్వాత పొట్టును శుభ్రపరిచేందుకోసము మరలా శుభ్రపరిచేటువంటి యంత్రంలో వేయవలసి ఉంటుంది. అక్కడ అది రెండు హెచ్పి మరియు ఒక హెచ్పి మోటార్తో నడుస్తూ ఉంటుంది. మరి అందులో ఈ వేసినటువంటి ఈ బియ్యము మరియు పొట్టును వేసినట్టయితే మనకు బియ్యము తర్వాత నూక పొట్టు వేరువేరుగా రావడం జరుగుతుంది. వీటి ధర మొత్తము నాలుగు మిషన్ల ధర దాదాపు ఆరున్నర లక్షలు ఉంటుంది. మరి వీటిని ఏర్పరచుకునేందుకు కావాల్సినటువంటి విద్యుత్ పనిముట్లు అవన్నీ దాదాపు మొత్తం కలిపి ఏడు లక్షల రూపాయలు అవుతుంది.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.